ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు చెరువులు నిలబెట్టి బయటికి రావాలంటే కూడా పెద్ద సమస్య కూడా ఇది. చాలా ఆందోళన, ఆవేదన, బాధ ఉన్నప్పటికీ కూడా వారు అంటే చంటి బిడ్డలు తల్లి, కానీ రైతులు మాత్రం ఇక్కడ రైతులు
ఇది ఒక పెద్ద అంతర్జాతీయ సమస్య. దేశాలు దేశాలు కొట్టుకుపోతున్నాయి. యుద్ధం, వాణిజ్య యుద్ధం జరుగుతూ ఉంది.
మీ ఆధారంగా కూడా మాట్లాడడానికి మీరు కూడా మీరు అందరూ కూడా మాట్లాడే ఒక రైతు సమావేశం కూడా ఉండిలో జరిగింది. దానికి కూడా రైతులు వారు కూడా జాయిన్ అవుతారు.
ఆక్వా రంగం తీవ్ర సంక్షోభంలో ఉంది. పది రోజులు ఒక రకమైన షాక్ ట్రీట్మెంట్ మన దేశానికి ఇచ్చాడు. ఆక్వా రంగం కుదేలైపోతున్నది. రైతులంతా నిద్రలేని రాత్రులు, రేపేమిటి, భవిష్యత్తు ఏమిటి, పంట వేయాలా పండించాలా వద్దా అనేటువంటి తీవ్రమైన ఆవేదన, మనోవేదన ఈరోజు అనుభవిస్తున్నారు. ప్రభుత్వం కొన్ని చర్యలు ప్రకటించిన ఫీడ్ ధర కొద్ది నాలుగు రూపాయలు తగ్గించుతామని, లేకపోతే ఎలక్ట్రిసిటీ రేటు సబ్సిడీకి ఇస్తామని, ఇటువంటి కొన్ని ఇప్పటికి కూడా అమలు కావటం లేదు. పైగా ఎగుమతిదారులు వీళ్ళందరూ కూడా పెద్ద రింగ్ అయిపోయి మొత్తం మార్కెట్ని కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఎలాంటి అదుపు నియంత్రణ లేదు. ఇంకోవైపు ఫీడ్ రేట్లు, సీడ్ రేట్లు, మందుల రేట్లు అన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఎగుమతి లేక, ఇక్కడ పంట పెట్టుబడి పెట్టలేక అప్పులు పాలై ఆక్వా రైతులు ఈరోజు ఈ మనోవేదనని పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఆక్వా రిలీఫ్ ప్యాకేజీని తక్షణం ప్రకటించాలి. ఒకటి కాదు, అన్ని రంగాల్లో వాళ్ళు ఆదుకోవటానికి జిఎస్టీ తగ్గించాలి, ఫీడ్ రేట్ తగ్గించాలి, సబ్సిడీ ఇవ్వాలి, కరెంట్ రేట్ అమలు చేయాలి. అవసరమైతే ప్రభుత్వం కొని నిలవ పెట్టైనా చేయాలి. ఇంకొకవైపు ట్రంప్ తోటి రాయబారాలు నడిపి, బేరసారాలు జరిపి, ద్వైపాక్షిక సంబంధాల ద్వారా ఇది ప్రపంచవ్యాప్త సమస్య, పెద్ద సంక్షోభం. మనలాంటి దేశాలు అందరితోనూ కలిసి.